ప్రకాశం జిల్లా Kanigiri నియోజకవర్గం నేడు మానవతా సంస్థ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా Kanigiriలో మానవతా సంస్థ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. Kanigiri సే ఖాజావలి గారు జెండా ఊపి శాంతి ర్యాలీని ప్రారంభించగా కమిటీ సభ్యులతో కలిసి వందలాది మంది విద్యార్థులు ఉత్సాహభరితంగా ప్రపంచ శాంతిని కోరుతూ మానవత్వాన్ని చాటుతామంటూ నినాదాలతో కేకే హాస్పిటల్ వద్ద నుంచి బయలుదేరి M S R road, Y S R road, Pamuru bus stand మరియు చెప్పుల బజార్ మరియు బసవయ్య సెంటర్ మీదుగా గార్లపేట బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీకి ఎటువంటి ఆటంకం కలగకుండా Kanigiri ఎస్ఐ శ్రీరాములు గారు వారి సిబ్బందితో పర్యవేక్షించినారు. ఒక గంట పాటు సాగిన ఈ ర్యాలీని వేలాది ప్రజలు ఆసక్తిగా తిలకించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు సహకరించిన విద్యా సంస్థలకు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి Kanigiri మానవతా శాఖ కమిటీ వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మానవతాలో చేరండి, మానవతాలో చేరండి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సంస్థ శాస్త్రీయ ఈరోజు మానవత ఆవిర్భావ దినోత్సవం. ఈ దినోత్సవం సందర్భంగా ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అని చెప్పని మానవతా మూర్తులు వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులంతా కూడాను ర్యాలీగా వస్తున్నారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. మానవతా సంస్థలో చేరండి, సమాజ సేవకి తోడ్పడండి. కేవలం విద్యార్థులందరూ కూడాను
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. యుద్ధం వద్దు, శాంతే ముద్దు. యుద్ధం వద్దు, శాంతే ముద్దు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చేయి చేయి కలుపుదాం, తోటి వారికి సహాయం చేద్దాం. సహాయం చేయండి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి.
విద్యార్థులకు నైతిక విలువలు బోధన, ఆత్మీయ సహకారం ఇటువంటి కార్యక్రమాల్లో.
ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అంటూ ర్యాలీ నిర్వహిస్తున్నారు.
వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చేరండి, తోటి వారికి సహాయం చేయండి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
మీ అందరి సహకారంతో కనుక మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో సభ్యులుగా చేరండి, సమాజ సేవలో మీరు పాల్గొనాలని మనసారా కోరుకుంటున్నాం. Kanigiri మానవతా శాఖ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఎందుకంటే సమాజం మీద దృష్టి పెడదాం. సమాజంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఎంతో ఇళ్ళకే పరిమితమై అనారోగ్యంగా ఉంటూ ఎవరికి చెప్పుకోని పరిస్థితిలో ఉండే వాళ్ళకు కూడాను ఆర్థిక సహకారం అవసరమైతే వారికి మందులు ఇవ్వటమా, లేకపోతే వాళ్ళకి కావాల్సిన విషయాన్ని వివరించాలి. మా దృష్టికి తీసుకొచ్చిన మన మానవతా సంస్థ
తీసుకో రెండు వందలకి.
చెట్లు నాటుదాం, పర్యావరణం కాపాడుదాం, చేయి చేయి కలుపుదాం, తోటి వారికి సాయం చేద్దాం. గౌతమి, గోమతి, ఆనీ కాన్సెప్ట్ పలు విద్యా సంస్థల విద్యార్థి విద్యార్థులంతా పాల్గొని పర్యావరణం పరీక్షించాలి. అదేవిధంగా విద్యార్థుల్లో కూడాను సామాజిక విలువ పంపించాలనే ఉద్దేశంతోనే ర్యాలీ చేశాం. ఎందుకంటే సమాజం మీద దృష్టి పెట్టాలి. వీళ్ళు కూడాను మనం ఏంటంటే ప్రతిదీ ఏ సంపాదించిన సమాజం నుంచే ఆ సమాజానికి అంతో ఇంతో మనం వంతు సేవ చేయాలి. ఆ సేవ ద్వారానే మనం సమాజానికి గౌరవం పొందుతాం. అందుకని విద్యార్థులు కూడా అలాంటి విలువలు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ చేస్తున్నాం. అదేవిధంగా ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అంటూ.
వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. మానవతాలో చేరండి, తోటి వారికి సహాయం చేయండి. మానవతాలో చేరండి, తోటి వారికి సహాయం చేయండి. యుద్ధం వద్దు, ప్రపంచ శాంతే ముద్దు. యుద్ధం వద్దు, ప్రపంచ శాంతే ముద్దు. Kanigiri పుర ప్రజలారా, నేడు మానవతా సంస్థ ఆవిర్భావ దినోత్సవాన్ని అంతర్యుద్ధాలతో అట్టుడికి పోతూ ఉంది. అలాంటి పరిస్థితులు మన దేశంలో ఎక్కడా రాకుండా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో విద్యార్థుల్లో మరియు అలాగే Kanigiri ప్రజల్లో కూడా ఈ అవగాహన అనేటటువంటిది రావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ సుహృద్భావ శాంతి ర్యాలీని మానవతా ఆధ్వర్యంలో మనం Kanigiriలో చేపడుతూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా సహకరించి మానవతాలో చేరండి. అందరూ కూడా మరికొంతమంది నిర్భాగ్యులకు, అనాథలకు మరియు సహాయం కావాల్సినటువంటి వ్యక్తులందరికీ కూడా మీ సహాయం కూడా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.